నమస్తే అండి.
నమస్తే సార్.
వీడు ఉన్నాడు కదా కిషోర్, తురగా కిషోర్, వీడు బలుపు మాటలు.
తురగా కిషోర్. ఉమ్.
వీడు ఉన్నప్పుడు వీడు చేసిన రౌడీజం కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కొట్టడం కానీ, హత్యలు చేయటం కానీ, ఇళ్ల మీద పడి దాడులు చేయటం కానీ, ఆడవాళ్ళని చింపి కొట్టడం కానీ, టీడీపీ పార్టీ పేరు చెప్తే కొట్టడం కానీ, ఇది ఒక ఇరవై సంవత్సరాలుగా జరుగుతున్న అరాచకం మాచర్లలో.
ఉమ్. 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 అవును.
ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ముఖ్య అనుచరుడు వీడు, అంటే Right hand.
ఉమ్. ఉమ్.
ఆయన చేసే ప్రతి దోపిడీలోనూ, హత్యల్లోనూ, దొంగతనాల్లోనూ, ప్రతి దాడిలోనూ ఈడున్నాడు.
ఉమ్.
వీడు ఒకప్పుడు మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిస్తాను.
అలాగే సార్.
కృష్ణారెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారి జోలి కానీ వస్తే ఎవరికైనా సరే తాట తీస్తా.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి కానీ వాళ్ళ తమ్ముడు వెంకటరామరెడ్డి కానీ వాళ్ళ జోలికి ఎవరన్నా వస్తే వాళ్ళ తాట తీస్తాడంట.
వాళ్ళ తమ్ముడు
ఆ pinnelli ramakrishna reddy గారు ఒక ఆడు సాధుజీవి, ఆడొక గాంధీ తాత గారు.
ఉమ్. వాళ్ళ తమ్ముడు చాచా నెహ్రూ.
సే వాళ్ళని అవమానించద్దు మనం. ఆడొక సాధుజీవి, అంటే ఒక ఒక ఆవు సాధుజీవి అంటారు కదా, ఆవు సాధు జంతువు అని.
వీడు చెప్పేది అట్టే ఉన్నా సార్. అవును
ఆడు జంతువు అనే మాట వాస్తవంగానే ఆడైతే ఆవు కాదు, గేదె కాదు ఆడు.
అవును.
ఆడు తమ్ముడు ఒకడు ఉన్నాడు వెంకటరామరెడ్డి, ఆడు ఒక మకురు దున్న, ఊరి మీద పడే ఆడవాళ్ళని కనిపించిన వాళ్ళల్లా చేయటం, వాళ్ళని హత్యలు చేయించటం, వీళ్ళిద్దరూ కలిసి చేసిన దాడులు పదకొండు మంది హత్య కేసుల్లో వీళ్ళిద్దరు ముద్దాయిలు.
ఉమ్. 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 ఉమ్.
వీళ్ళు చేసిన దోపిడీలు, దొంగతనాల గురించి చెప్పుకోవాలంటే ఐదు వేల కోట్ల పైన ఆస్తులు కూడగట్టుకున్నారు గత పదిహేను ఏళ్లలో.
ఉమ్. ఓకే.
ఐదు వేల కోట్ల ఆస్తులు. ఇది ఒకప్పుడు పది రూపాయల వడ్డీలకి ఇచ్చి బతకడానికి వచ్చారు గుంటూరు జిల్లాకి వీళ్ళు.
ఉమ్. ఉమ్.
పది రూపాయల వడ్డీలు ఇచ్చి సామాన్యుల మీద, చిన్న చిన్న వీధి వ్యాపారాలు చేసుకునే వాళ్ళ మీద ఐదు వేలు పదివేలు వడ్డీలకి ఇచ్చి పది రూపాయలు పదిహేను రూపాయలు వడ్డీలు వసూలు చేసుకుంటా వాళ్ళ ప్రాణాలని తీసి వాళ్ళ మీద బతికి పైకి వచ్చిన వాళ్ళు వీళ్ళు.
అన్ని అలవాటు అయిపోయింది అది.
అలా అలవాటు అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఈరోజు ఆడు మరి అటువంటి వాళ్ళకే కదా జగన్మోహన్ రెడ్డి సీట్లు ఇచ్చేది. ఆడు మళ్ళీ ఎమ్మెల్యే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి హయాంలో వాడికి ఈడు మళ్ళీ రైట్ హ్యాండ్.
అవును అవును. ఉమ్. ఉమ్.
ఈడు మాటలు, ఈడు బలుపు మాటలు. వీడు కూటమి ప్రభుత్వం వచ్చినాక వీడు చేసిన అరాచకాలకేమో ముందు జగన్మోహన్ రెడ్డి పాలనలో వీడికి మాచర్ల మున్సిపల్ చైర్మన్ చేశారు ఈయన్ని.
అవును.
తర్వాత వీడు కూటమి ప్రభుత్వం వచ్చినాక వీడు చేసిన అరాచకాలన్నీ వీడు గుర్తే ఉన్నాయి.
ఉమ్.
వీడు ఏడు నెలల నుంచి పరారీలో ఉన్నాడు, హైదరాబాద్లో ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
వీడిని హైదరాబాద్లో నిన్న పట్టుకున్నారు పట్టుకున్నారు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా టీడీపీలో చేరిన వైసీపీ కార్యకర్తలు.
ఉమ్. అవును
అసలు వైసీపీ కార్యకర్తలు అనే దానికంటే ఇప్పుడు వాళ్ళందరూ టీడీపీకి హార్డ్ కోర్ ఫ్యాన్ అయిపోయారు.
అవును.
వైసీపీ అంటే మండిపడుతున్నారు, వైసీపీ నాయకులు అంటే అసలు అంటే తన్ని తగలేసేటట్టు ఉన్నారు వాళ్ళు.
ఉమ్.
సో వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో ఈయన్ని ఈడ్చుకొచ్చారు నిన్న మాచర్లకి. మాచర్లకు వచ్చినాక వీడి పరిస్థితి ఎలాగుంది, ఈయన్ని మాచర్ల కోర్టులో సబ్మిట్ చేస్తున్నారు.
ఎస్.
వీడి మీద అనేక కేసులు, దోపిడీలు, దందాలు, దొమ్మి కేసులు కూడా ఉన్నాయి వీడి మీద.
ఉమ్.
ఏంటి వీడి మీద ఏం చెప్తారు అసలు దీని గురించి?
సార్, ఆంధ్రప్రదేశ్లో చట్టం దాని పని అది సక్రమంగా చేసుకుంటూ పోతుంది. మీరు చూసినట్లయితే పొరపాటున వాడు ఇంతలా ఉంటాడు,
సేమ్ పని లాగా ఉంటాడు వాడు.
దానికి తోడు అసలే కోతి ఆ పైన కళ్ళు తాగింది, దాని తర్వాత నిప్పులు అడుగు పెట్టింది అంటారు చూడు, ఆ మాదిరి దానికి తోడు ఆ లావు మీద వాడు నడ సరిగా నడచలేకున్నాడు. దానికి తోడు వాడికి పైల్స్ వచ్చి అయిపోయింది నిన్నటితో పోలీసు వాళ్ళ చేతుల్లో పడిపోయి.
అవునా?
ఆ మూ ఆ మూలొక్కాలు ఈ మూలొక్కాలు అది చింపాంజీని కదా గొలుసులు కట్టి లాక్కుపోయినట్టు ఉండింది సార్ నాకు ఆ పిక్చరైజేషన్ చూస్తే.
పైల్సా? ఓకే. కాళ్ళకి చెప్పులు కూడా లేవు వాడికి.
లేవు అంటే అది ఏమన్నా కాళ్ళు ఏమన్నా వాసి ఏమన్నా చెప్పులు వేసుకోలేదో దాని మర్మం వేరే ఉండాలి అంటే నేను అది అనుకోను. నేను
ఆ నెత్తి మీద బొచ్చు గడ్డం కూడా గీకేశారు పోలీసులు.
గీకేశారు
మొత్తం గీకలు పీకిన కోళ్ళలాగా ఉన్నాడు ఇప్పుడు వాడు.
అది కదా. ముందర నలుగురు పోలీసులు, వెనకల నలుగురు పోలీసులు, యువతలు ఇద్దరు పోలీసులు, యువతలు ఇద్దరు పోలీసులు. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓన్లీ వర్ణనాతీతంగా ఉండాలి సార్ అది. టీడీపీ కార్యకర్తలకి ఈరోజు సంతోషించే విషయం, ముఖ్యంగా మాచర్లలో వాళ్ళ జీవితాల్లో సంతోషం కూడా లేకుండా పోయింది సార్. ఎందుకంటే వాళ్ళు అంత చిత్రహింసలు అంత క్షోభపడినారు. ఎటు పక్షంలో అంటే వాడు ఈ పోలీసులను దాటి తప్పించుకొని కూడా తప్పించుకోలేరు. వీళ్ళేమి వైసీపీ వాళ్ళు సార్, వాళ్ళు టీడీపీ కార్యకర్తలు మాత్రం ప్రాణాలు కొట్టి పోరాడే తత్వం వాళ్ళకి లేదు.
లేదు. ఎస్.
చిక్కిపోయినామంటే ఇంకా అదో కుర్తిలో పడి వీళ్ళకి మాత్రం అయిపోయి వదిలేస్తారు, సరెండర్. అది వాళ్ళ శాస్త్రాలు లేకుండా ఉంటే ఈ ఏడు నెలల కాలంలో ఇప్పుడు ఏ రోజు మాచర్ల నియోజకవర్గంలో అడుగు పెట్టలా. నేను అరెస్ట్ అయిన వాడు తురగా కిషోర్.
తురగా కిషోర్.
మీరు చెప్పింది ఆ పోలీసు వాళ్ళు చట్టం దాని పని అది చేసుకొని పోయే విధంగా ఉన్నారు. కానీ వీడు చేసిన పని ఏంటంటే హైదరాబాద్లో కూర్చొని ఒక లాడ్జ్లో కూర్చొని బయటికి అంటే ఏ సీసీ కెమెరా అక్కడ చిక్కకుండా గుండు గడ్డం అన్నీ చేపించేసుకొని ఎవడో అనామకుడు అలా మారు వేషంలో అట్లా తిరిగి భయపడి వెన్నులో వణుకు పెట్టుకొని తిరిగినాడు.
మారువేషంలో.
ఆ బతికేందుకు అసలు అంత తప్పులు చేయడం ఎందుకు సార్? అసలు మనం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నామనే కానీ అదొకటి వీళ్ళకు శిక్షలు ఏ విధంగా పడాలంటే ఆఫ్ఘనిస్తాన్లోను కువైట్లోను కొన్ని గల్ఫ్ కంట్రీస్లో ఉంటాయి చూడు, ఆ విధంగా శిక్షింపబడాలి సార్ వీళ్ళు.
అవును. ఓకే.
మన వాళ్ళకి అర్థం కావట్లేదు అంతే బాధ
నడి రోడ్డు మీద పెడరెక్కలు విరిచి కట్టి పాయింట్ బ్లాంక్లో తుపాకులు పెట్టి కాల్చి
అది. ఎందుకంటే వీళ్ళు చేసిన పని అట్లాంటిది సార్. pinnelli ramakrishna reddy కావచ్చు, వాళ్ళ తమ్ముడు కావచ్చు, వీళ్ళకి ఇతను షాడో మాదిరి ఉండి ఆ రోజు చూసాం బుద్ధా వెంకన్న, అదేవిధంగా బోండా ఉమ, ఏది రాష్ట్ర టీడీపీ కార్యకర్తలకు ఒక ధైర్యం ఇద్దామని చెప్పి ఏం చెప్తున్నారు వాళ్ళు? ఏమన్నా అనవసరమైన స్పీచ్ ఏమి ఇవ్వాలా సార్, హేట్రెడ్గా ఏమి స్పీచ్ ఇవ్వాలా, ధైర్యం అంటే నామినేషన్లో పాడు వేద్దామని చెప్పి మాచర్లో కారులో పోవడం కూడా తప్పు అయిపోయింది.
ఏది అంత అరాచకాలు జరుగుతున్న జగన్మోహన్ రెడ్డి పాలనలో పిన్నెల్లిగాడి గడ్డ మాచర్ల అడ్డా మీదకి వీళ్ళు అడుగు పెట్టారు బోండా ఉమాను బుద్ధా వెంకన్న.
అంత ఈగోనా బుద్ధా వెంకన్న,
అంటే ఎంత దమ్ము గలవాళ్ళు టీడీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ, వీడి మాదిరి పారిపోయే రకాలు కాదు కదా.
అదే కదా పారిపోయే రకాలు కాదు అది. ఈ రోజు ఈ విధంగా జరుగుతుందని వాళ్ళు ఎస్టిమేషన్ చేశారు, ఎంతకైనా తెగించుదాము అని చెప్పి అనుకున్నారు వాళ్ళు. అసలే ఈయన ఉన్నాడు కదా సార్ వంగవీటి మోహన్ రంగా గారు, ఆయనకి విపరీతమైన అభిమానులు వాళ్ళు ఇద్దరు కూడా ఫాలోవర్స్, విపరీతమైన అభిమానులు, దేనికి భయానికి జడిసేవాళ్ళు కాదు.
ఫాలోవర్స్ వాళ్ళు ఒకప్పుడు. అవును అవును.
ఇంకో వాళ్ళు అనుకుంటే ఏ నియోజకవర్గాన్ని వేరే చోటకి ఎక్కడికి పోయి ఉండకూడదు, వాళ్ళు బాగుంటే హిందూపురంకి పోయి ఉండలేరా, లేకుంటే కుప్పానికి పోయి ఉండలేరా, బిల్డప్ చేయాలా షో చేయాలా మేము వచ్చినామని చెప్పుకోవాలంటే చూసి చూసి మాచర్ల నియోజకవర్గంలో అడుగు పెట్టినారు.
ఆ వాళ్ళు ఆ రోజు అక్కడ అడుగు పెట్టడం వల్ల ఈ తురగా కిషోర్ ఉండేవాడు అందరి ముందుకి బయటకు వచ్చి కనిపించగలిగినాడు. ఆ రోజు చూశాను సార్, రోకలి బండ మాదిరి ఇంత తీసుకొని మనుషులు అనుకున్నాడా ఏమనుకున్నాడు సార్ వాడు, అద్దాలను పగలు కొట్టి తలాలు పగలు కొట్టి దానికి చేశాడు వాడు.
ఆడు ఒక ఖడ్గమృగం, ఒక అడవి దున్న లాంటి వాడు అండి ఆడు.
అక్షరాల ఆ రోజు ఏదైతే జరిగిందో ఆ వీడియో చూస్తే అందరికీ అర్థమవుతుంది. ఖడ్గ మృగం కరెక్ట్గా పోల్చారు సార్, కరెక్ట్ అది ఆ మాదిరి చేసినాడు. అదేవిధంగా వైసీపీ ఆవిడ శ్రీదేవి రెడ్డి సార్ ఎలక్షన్ రోజు కొద్ది రోజుల ముందు టీడీపీలో జాయిన్ అయ్యి పోలింగ్ బూత్లకి వెళ్ళింది. ఏది ఉంటారు కదా సార్ పోలింగ్ ఏజెంట్గా పోలింగ్ ఏజెంట్గా ఉండింది.
పోలింగ్ ఏజెంట్గా ఉన్నారు ఆవిడ.
మాకెదురుగా కూర్చుంటామని చెప్పి ఆమెను బయటికి లాగి తలపగలు కొట్టి, అయినా వీళ్ళ మాదిరినే సార్ ఆమె కూడా ధైర్యంగా వైసీపీలో అతి కొద్ది మంది టీడీపీలోకి జాయిన్ అయిపోతూ ఉన్నారు.
ఏమండి తల పెట్టారు, ఒళ్ళంతా చీర జాకెట్ కూడా రక్తం ముద్ద అయిపోయింది ఆవిడ.
ఫస్ట్ అవును, ఆ వీడియోలు కూడా ఉన్నాయి బయట. ఆ తలకి కేవలం ఫస్ట్ ఎయిడ్ చేసుకొని మరీ పోయి కూర్చునింది ఆవిడ.
ఏది హాస్పిటల్ వెళ్ళమని చెప్పినా కూడా నాయకులు లేదు వీళ్ళ అరాచకాలు పోవాలి, ఈ రాక్షసులను అంతం చేయాలి, నేను పోలింగ్ బూత్లో కూర్చుంటానని చెప్పి ఇలా కర్చీఫ్ పెట్టి ఇలా తల మీద పెట్టుకుని ఆవిడ పోలింగ్ బూత్లో కూర్చుని పోయారు.
అవును
ఆ రోజు రాత్రి ఒంటి గంట వరకు కదల్లా పోలింగ్ బూత్లో నుంచి.
పరిస్థితులు, అవును పరిస్థితులు తర్వాత ఎట్లుంటాయో తెలియదు, వేరే చేయలేము. అయినా కూడా ఈ యొక్క రౌడీ రాజకీయం, ముఖ్యంగా మాచర్లకు సంబంధించి రౌడీ రాజకీయం పోవాలని చెప్పి ఆమె ప్రాణం ఆ రోజు పెట్టేసింది పణంగా, అంతే, ప్రాణం పోతే పోయిందిలే అని.
అవును సార్. చంద్రయ్య గారు చంద్రయ్య గారు
చంద్రయ్య గారు జై టీడీపీ అని చంద్రయ్య అంటున్నాడని జై జగన్ అని పిలిపియాలనుకున్నారు. చచ్చిపోయే ముందు కూడా జై టీడీపీ అని చచ్చిపోయినాడు సార్ సార్ నడి రోడ్డు మీద.
నడి రోడ్డు మీద పట్టపగలు కోసాడండి జగన్మోహన్ రెడ్డి. శుద్ధపూస కబుర్లు, సాంప్రదాయని కబుర్లు చెప్తే దెబ్బదు. ఇప్పుడు వీళ్ళు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు వీళ్ళు.
అవును సాక్షి వాడు సార్, జగన్మోహన్ రెడ్డి కంటే ముందు సాక్షి కదా, అది కనిపించలేదా? ఆ కవిత్వాలు ఇప్పుడు రాయలేరా రాతలో? ఆ తురగా కిషోర్ పైన వార్తలు ఇప్పుడు రాయొచ్చు కదా, వాడు ఏం చేశాడు ఏం చేస్తున్నాడు ఇవన్నీ రాయొచ్చు కదా. ఏడు నెలల నుంచి తప్పించుకొని తిరుగుతూ ఉంటే చంద్రబాబు ప్రభుత్వం చట్టాన్ని సరిగా ఫాలో కావలేదు అని రోజు నువ్వు రాస్తున్నావు కదా. తురగా కిషోర్ పైన ఇన్ని రోజులు ఒక ఆర్టికల్ ఎందుకు రాయలేకపోయినావు? ఆ ఒక క్రిమినల్ని నడి రోడ్డు పైన చంద్రయ్యకి పేగోసిన దాంట్లో ముఖ్యమైన కారకుడు ఇతనే. ఆ రోజు రాయలేదే, ప్రధాన ముద్దాయి ఆ రోజు రాయలేదే.
ముఖ్య ముద్దాయి
టీడీపీ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, బాబు గారు, కళ్యాణ్ గారు ఎవరైతే వీళ్ళందరినీ వదిలేస్తున్నారు, గాలి వదిలేస్తున్నారు, ఇప్పుడు రాయండి. నిజంగా కూటమి పార్టీ ఫెయిల్యూర్, మేము కూడా ఒప్పుకుంటాం.
సార్. సార్ మీ పిచ్చి కానీ తురగా కిషోర్ కానీ హైదరాబాద్లో దాచిపెట్టిందే సాక్షి భారతి.
మీరు ఓపిక పట్టండి లేకనే మీరు అనుకుంటున్నారు మేమేదో పచ్చరాతలు రాస్తున్నాము, పసుగు పూసుకుండే పార్టీని పచ్చ మీడియా ఈ విధంగా ఏది వెక్టాటకాసం చేయడము, గోబెల్స్ ప్రచారం ఓళ్ళు చేస్తా ఎదుటోడి పైన గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు అని చెప్తారు వీళ్ళు.
ఓకే.
వీళ్ళు అనుకుంటున్నారు ప్రస్తుతానికి ఏసీ రూమ్లో ఉన్నారని. పాటలు గుర్తురాలేదు కానీ నా వాయిస్కి అస్సలు బాగా పాటలు పాడడం, అన్ని పాటలు నా మైండ్లో మారిమోగిపోతున్నాయి. భారతిరెడ్డి జైలుకి పోతాను, మీరు రాసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో నేను అదే చేస్తాను.
ఓకే.
ఎందుకంటే మీకు ఈరోజు అన్ని సుఖంగా శాంతంగా కనిపిస్తుంది ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి తురగా కిషోర్కి పట్టిన గతే అంతకు మునుపు మనం చూసినాం. ఎట్టుండేవాడు సార్ పాపమా, సోఫాలో కూర్చుంటే ఇంత లావు ఉండేవాడు మా వాడు, బోరగడ్డ నీళ్ళు.
యాడికి పోయినాడు, ఆడు గుర్తుకొస్తున్నాడు
ఈయన చూస్తుంటే ఇప్పుడు ఆడు గుర్తుకొస్తున్నాడు, ఆడు వర్రా రవీంద్రారెడ్డి గాడు, వీళ్ళు గుర్తుకొస్తున్నారు ఇప్పుడు ఈయన చూస్తుంటే.
సార్. కొంతమంది విపరీతమైన టీడీపీ అభిమానులు కావచ్చు, వాళ్ళకైనా అభిమానం ఉంటే పార్టీ గురించి మాట్లాడతారు. ఆ పక్కన పెడితే ఈ చంద్రయ్య గారి కుటుంబం కావచ్చు, ఆ శ్రీదేవి రెడ్డి కుటుంబం కావచ్చు, మాచర్లలో కొన్ని వందల ప్రాణాలు పోయినాయి వీళ్ళ దెబ్బకి.
అవును,
ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఆడ రాజకీయంగా ఆడ పేరుకుపోయి వీళ్ళు రౌడీగడ్డ.
అదొక రౌడీ గడ్డ, రౌడీ అడ్డాలాగే అయిపోయింది మాచర్ల.
జా రాష్ట్రంలో ఏ ప్రభుత్వం పార్టీలో ఉంటుందో ఎవడు సీఎంఓ మాకు అనవసరం బా, మాచర్ల అనేది సపరేట్ దేశం. ఆ ఫీలింగ్లో గెలిపోయినారు వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళని చూసుకొని వీడు ఇంత లావుగా ఇంత ఇంటుంటాడా, సన్నగా ఉంటాడా, రోజు నాటుకోడి చికెన్లు జగన్ బ్రాండ్ కూడా తాగేవాడు కాదులే, రకరకాల బయట నుంచి ఇంపోర్టెడ్ అన్నీ.
ఏ వీళ్ళు వీళ్ళన్నీ కొవ్వెక్కిపోయి వేల కోట్లు దొబ్బేస్తున్నారండి.
అవును,
ఇంపోర్టెడ్ బ్రాండ్లు తప్పితే ఏం ముట్టుకోరు వీళ్ళు.
ఏం ముట్టుకోరు. అదే టైంలో వాళ్ళ జగనన్న ఈ జే బ్రాండ్లను పెట్టి భూమ్ భూములు అంట, ఏందో రకరకాల పేర్లు.
అవి తాగరే, అవి తెలుసు అందులో విషం కలిపి ఉన్నాడు జగన్, పాయిజన్ కలిపి జనాలు పెట్టిన లిక్కర్ అదంతా.
వాళ్ళు సార్ ఇచ్చిన వాడిని నిలబెట్టుకున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, మద్యపానం నిర్మూలిస్తాము అని చెప్తున్నాడు. ఎందుకంటే చాలా మంది ఆడపెట్టలు తాలిబొట్టులునాడ పణంగా పెట్టేసి లక్షన్నర మంది చచ్చిపోయినారు సార్. అది క్యాలిక్యులేషన్ మార్క్ కోసం ట్రై మార్క్ కోసం ట్రై చేస్తున్నాను, అది నాకు కరెక్ట్.
చనిపోయారు కల్తీ లిక్కర్ తాగి. దాదాపు ఆరున్నర నుంచి ఏడు లక్షల మంది కిడ్నీలు లివర్లు పాడైపోయి ఉన్నారు, చావు బతుకుల్లో ఉన్నారు వాళ్ళందరూ.
కిడ్నీలు పోయినాయి. మీరు చెప్పండి, నేను అడుగుతాను స్ట్రైట్ క్వశ్చన్.
చెప్పండి.
ఆ రకాన్ని జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధంలో కీలకంగా వ్యవహరిస్తున్నాడా లేదా? వీళ్ళు కన్నా చచ్చిపోతే మళ్ళీ ఎవరు దాగరు కదా సార్.
అవును.
చూసారా దాంట్లో అన్న మాట ఇచ్చాడంటే నిలబెట్టుకున్నట్టే అది. సో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తరపున తీసే ప్రాణాలు కాక వీళ్ళు డైరెక్ట్గా ఇన్ the field Macherla నియోజకవర్గంలో ఇంటింటికి పోయి బెదిరింపులు, ఎవడు బయటకు వచ్చి మాట్లాడేదానికి అంత సీనియర్ ఉన్నా సార్. ఆడెవరు ప్రస్తుతం ఉండే ఎమ్మెల్యేని కూడా ఇంపోర్టెడ్ చేసుకోవాల్సి వచ్చింది బయట నుంచి, బ్రహ్మానందరెడ్డి గారిని ఇంపోర్టెడ్ చేసుకోవాల్సి వచ్చింది.
బ్రహ్మానందరెడ్డి.
అంటే మాచర్ల నియోజకవర్గంలో ఆ రేంజ్లో భయపెట్టారు. మన అదే బోరుగడ్డ నీళ్ళు ఆల్రెడీ మనం చూసాం ఒకసారి ఫోటో చూడండి, నిన్న మనం వచ్చాయి. ఆయన పాపం ముప్పై కేజీలు తగ్గినట్టున్నారు. అంతకుముందు కన్ను
ఏం మాయరోగం ఏం లేదులేండి, బాగానే ఇన్నాళ్ళు తిన్నదంతా కరిగిస్తున్నారు కొవ్వు అంతా.
కరిగిస్తున్నారు.
ఇప్పుడు ఈడున్నాడు తురగా కిషోర్ గాడి కొవ్వు కూడా తీస్తున్నారు.
వర్రా రవీంద్రారెడ్డి వీళ్ళు బెయిల్ అప్లై చేసుకున్నా అది వేస్టే. చూస్తున్నాం ఆల్రెడీ బోరుగడ్డ విషయంలోనూ సాక్షాత్తు హైకోర్టు జడ్జి దగ్గర పోయినా కూడా ఒరే నాయన మీకు దాన్నరా నాయన కేసు నా కాడికి ఎత్తకు రావద్దు, వాడికి బెయిల్ ఇచ్చేది లేదు పాడు లేదు, ఆ బోరింగ్ సబ్జెక్ట్ నా కాడికి వద్దు అన్నారు,
అసలు ఆడి బెయిల్ పిటిషన్ వేసాడని చెప్పి జడ్జి గారు తిట్టారు బోరుగడ్డ గారిని.
తిట్టారు. ఎట్లా తీసుకున్నారు అసలు ఆ పిటిషన్ ఎందుకు తీసుకున్నారని.
ఏంటి ఇలాంటి జంతువుకి బెయిల్ ఇవ్వడం ఏంటి, జంతువుని మళ్ళీ బోన్లో నుంచి బయటకు వదలమంటారా, ఊరి మీదకి ప్రజల మీదకి వదలమంటారా అండి?
అవును
అలాంటి రాక్షసులు జైల్లోనే మగ్గిపోవాలని చెప్పి అన్నారు జడ్జి గారు.
అవును, మీరు చూసారా సార్ అన్నదమ్ములు ద్వయం చూడ్డానికి అట్లే ఉంటారు వీళ్ళిద్దరూ. ఇవరు తురగా కిషోరు, బోరుగడ్డ నీళ్ళు సేమ్ అలాగనే ఉంటారు. వాడు ఏడు నెలల నుంచి అజ్ఞాతవాసంలో ఉండిపోయినాడు, ఐదారు నెలల పైన నుంచి. ఈడు ఏడు నెలలు అజ్ఞాతవాసంలో ఉన్నాడు. ఇద్దరు ఇరు ద్వయము జైలుకు పోయినారు.
ఇప్పుడు బెయిల్ అనేది దరిదాపులో ఉండదు. ఒక కేసు పోతే ఇంకో కేసు, ఒక కేసు పోతే ఇంకో కేసు.
నిన్న మొత్తం అసలు ఈ తురగా కిషోర్ గారు రసం పిండేశారంట కదా, మొత్తం అంతా పేపర్లు వేసుకుని తిరిగాడంట కదా పోలీస్ స్టేషన్లో.
మీకు చూస్తే ఆ ఫోటో చూసి అర్థం అవుతుంది సార్. నేను చెప్పాను కదా, అసలే కోతి ఆ పైన కళ్ళు తాగింది, తర్వాత నిప్పులు అడుగు పెట్టింది అన్నట్టు. వాడు నడక చూస్తే మీకు మీరు అంచనా వచ్చేస్తుంది.
ఈ ఏమండి ఇలాంటి వాడి తురగా కిషోర్ గాడు, పిన్నెల్లి గాడు వీళ్ళు చేసే రౌడీజానికి ఏమన్నా మాచర్ల ప్రజలందరూ పెట్టారు కదా, భయపడతారా?
సలాం కొట్టాలా? అవును, ఓట్లు వేశారు కదా.
ఓట్లు వేశారు కదా వీళ్ళకి, వీళ్ళకి వ్యతిరేకంగా కూటమి అభ్యర్థిని గెలిపించారు కదా, బ్రహ్మానంద రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించారు.
అవును, ఈ ఇరవై ఏళ్ళలో ఒక డాన్ మాదిరాడు వ్యవహరించేటప్పుడు మనసు రగిలినోడు, కడుపు మండినోడు ఎంతమంది ఎదురు తిరిగింటారు సార్ మాచర్ల నియోజకవర్గంలో? ఎంతమంది ప్రాణాలు పోయింటాయి? అవకాశం వచ్చింది, కూటమి ప్రభుత్వం గెలిచింది. ఇంకా ఈ రాక్షసులు జీవితంలో పార్టీ జెండా పట్టుకోవాలనే వాళ్ళకు రావాల్సిందే.
ఓకే
ఏది ప్రభుత్వంలోకి వచ్చేది కాదు పాయింట్. వాళ్ళ పార్టీ జెండా పెట్టుకొని రోడ్ల పైకి వచ్చాం కదా, కుక్కను కొట్టాడు కొట్టిపారు చెప్తారు మ్యాటర్ అది
ఓకే ఇక ఆడ అసలు బయటకు వచ్చే పరిస్థితి లేదండి. ఇంకా వీళ్ళ వీళ్ళ మీద కొన్ని అంటే నలభై నుంచి అరవై కేసులు బుక్ కాబోతున్నాయి తురగా కిషోర్ గారి మీద.
హండ్రెడ్ పర్సెంట్ సార్. అవును,
అన్నీ కూడా అటెంప్ట్ కేసులు మ్యాక్సిమం, ఇది హత్య కేసులు, అటెంప్ట్ మర్డర్ కేసులు, త్రీ not సెవెన్లు, త్రీ not tool
ఏది సామాన్యమైనటి కాదు. ఇంకా బెదిరింపు కేసులు అయితే మీరు చెప్పినట్టు వందల్లో ఉంటాయి.
ఆ వందల్లో ఉంటాయి. వీళ్ళు సంపాదించిన దోపిడీలు కనుక బయటికి తీయటం మొదలు పెడితే వేల కోట్లే.
అంతే, ఛాన్సే లేదు సార్.
అది బయటికి ఎలాగ వస్తాడు ఇంకా.
మన కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, ఏదో కూటమి ప్రభుత్వం ఎవరిని జైల్లో వేయట్లేదు, పాపం మా వాళ్ళు మండిపోతున్నారు సార్. నాకేమో కళ్ళకు కనిపిస్తానే ఉండదు. ఆ రోజు బోరుగడ్డ నీళ్ళు, ఇదో తురగా కిషోరు, రేపు వేరే వాళ్ళు, మధ్యలో చాలామంది ఆల్రెడీ పోయినారు.
మీకు కామన్ మ్యాన్ కిరణ్ తెలుసా? కామన్ మ్యాన్ కిరణ్ నన్ను ఎన్నోసార్లు అడుగుతుండేవాళ్ళు, తురగా కిషోర్ గారిని ఎందుకు వదిలేస్తున్నారు, ఎందుకు వదిలేస్తున్నారు అని. నేను చెప్తానే ఉన్నాను, ఆ రెడ్ బుక్లో ఒక పేజీలో ఉన్నాడు, ఒక పేజీలో ఉన్నాడు, అది కూడా ఎర్ర పేజీలో ఉన్నాడు. ఆడు ఎర్ర బుక్ అన్నారు కదా ఇల్లంతా, ఎర్ర పేజీలో ఉన్నాడు. ఆడి తొక్క తీసే రోజు, చెక్కే రోజు, ఆడిని చెక్కే రోజు, ఆడి రసం పిండే రోజు వస్తుందండి, వెయిట్ చేయండి అని చెప్పాను.
అందుకేమన్నారు సార్ ఆయన? నమ్మినాడా? నమ్మి
నమ్మాడు. మీకు వెయిట్ చేయండి, టైం రావాలి, every dog have its own day, ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుంది. అలాగే ఈ కుక్క కాదు, ఇది ఒక దున్న, ఈ దున్నకు కూడా ఒక రోజు వస్తుందని చెప్పాను.
కరెక్టే సార్. ఆయన కామన్ మ్యాన్ కిరణ్ గారు కూడా the best fight ఇచ్చాడు ఇలాంటి వాళ్ళందరిపైన.
అవును,
సో అటువంటి వాళ్ళందరూ ఈరోజు సాటిస్ఫై అవుతారు నేనైతే నమ్ముతా సార్.
ఓకే అండి, thank you అండి.
ధన్యవాదాలండి.